Bharat today Telugu న్యూస్కి స్వాగతం. ఫోన్ ట్యాపింగ్లో 2 రోజుల క్రితం సిట్ అధికారులు నాకు నోటీసులు అందించారు. వట్టె జానయ్య kcr ktr తో శత్రుత్వం మిత్రుత్వం లేదు. ఉమ్మడి నల్గొండ జిల్లా మంత్రిగా చేసిన జగదీష్ రెడ్డితోనే శత్రుత్వం. 14వ తేదీన వాంగ్మూలం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. జగదీష్ రెడ్డి ఫోన్ ట్యాపింగ్ చేయించారు. బీసీ నాయకులు ఎదుగుతున్నారన్న నెపంతో ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని అణిచివేసే ప్రయత్నాలు చేశారు. రాజ్యాంగ విలువలను తుంగలో తొక్కి బతుకులను ఛిద్రం చేసిన ktr, kcr, జగదీష్ రెడ్డిలను వెంటనే రిమాండ్ చేసి ఎంక్వైరీ చేపట్టాలి. ఫోన్ ట్యాపింగ్ ముసుగులో గెలిచిన జగదీష్ రెడ్డి శాసనసభ్యత్వాన్ని రద్దు చేయాలి.
అన్నదమ్ములు మాట్లాడుకునే విషయాలు కావచ్చు, ఒక సెల్ ఫోన్లో మాట్లాడుకునేటటువంటి ప్రైవసీని కూడా ఖననం చేసినంటే ఈ దుర్మార్గునికి మనం ఓట్లేసినామని చెప్పుకుంటే ఈ రాష్ట్రంలో మన పేరు ప్రతిష్టలు ఎంత అప్రతిష్ట పాలవుతున్నాయో మీరు గమనించాల్సినటువంటి అవసరం ఉంది. లక్షల మంది 60-70 రోజులు నేను అజ్ఞాతంలో ఉండి సూర్యాపేటకు వస్తున్నంటే స్వచ్ఛందంగా వచ్చి నన్ను గుండె కత్తుకున్నటువంటి లక్షలాది మంది ప్రజల్ని మరి నాకు ఓటేయాలని నిర్ణయించుకున్నటువంటి ఆ సమాజాన్ని తనకుండబడినటువంటి అధికారుల అండదండలతోటి ఫోన్ ట్యాపింగ్ ద్వారా ఈరోజు నాతో ఒక మిత్రుడు మాట్లాడితే, అన్నా నేను వస్తున్నా, నీ పక్షాన్ని నిలబడతా, నీకోసం ఎంతవరకైనా వస్తా, నువ్వు మా జాతి బిడ్డవు అని మాట్లాడినటువంటి ఎంతోమంది తెల్లవారేసరికల్లా నాకు కనిపించకుండా పోయినటువంటి చరిత్ర. ఏ పోలీస్ స్టేషన్లో చూసినా నా అనుచర గణాన్ని పోలీస్ స్టేషన్లలో నిర్బంధించి మేము జానయ్య వెంట నిలబడము, జానయ్య వెంట కనపడము అంటే తప్ప పోలీస్ స్టేషన్ల నుంచి మరి బయటికి పంపించినటువంటి చరిత్ర లేదు. కాబట్టి మిత్రులారా, ఒక బడుగు బలహీన వర్గాల నుండి మరి 20-25 సంవత్సరాల నుండి ఈ అగ్రవర్ణ దొరల వెంట ప్రయాణం చేస్తూ వాళ్లకు అధికారాన్ని అందించే దాంట్లో ముఖ్య భూమిక పోషించినటువంటి నాలాంటి ఎంతో మంది ప్రజల మీద తన్ని మమ్ములను దొంగలుగా, ల్యాండ్ గ్రాబర్గా, అక్రమార్కులుగా తీర్చిదిద్ది మీకున్నటువంటి సొంత మీడియాలతోనే వారం రోజులలో ఈ దేశ చరిత్రలో కూడా ఎక్కడ లేదు నా మీద 60-70 కేసులు పెట్టించినటువంటి చరిత్ర ఈ నీచమైనటువంటి జగదీష్ రెడ్డి అనేటటువంటి వాస్తవాన్ని ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, ఇప్పటికైనా గమనించాలి. 10 సంవత్సరాలు ఈ దుర్మార్గుల పాలనలో మిగులు రాష్ట్రంగా ఉండబడినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా మార్చడమే కాకుండా అందిన కాడికి దోసుకొని దోసుకున్న సంపదతోని ఇక్కడ ఉండబడినటువంటి రాజకీయ కుట్రలు, ఇక్కడ ఉండబడినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలని ముందుకు రాకుండా రిజర్వేషన్లని తగ్గించడమే కాకుండా అన్ని రకాలుగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినటువంటి చరిత్ర ఈ నీచులది. ఈ నీచులని ఈ రాష్ట్రం నుంచి తరిమి వేయాల్సినటువంటి సందర్భం ఆసన్నమైందనేటటువంటి వాస్తవాన్ని కూడా ఈ మీడియా ద్వారా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నాం. ముఖ్యంగా నల్లగొండ జిల్లా కాదు, రాష్ట్రం అంతటా ఈ జగదీశ్వర్ రెడ్డి బాధితులు ముందుకు తీసుకొస్తే వాళ్ళ చేతాడంత మంది ఆయన బాధితులు బయటకు వస్తూ ఉన్నారు. ఏ ఒక్క నాయకుల్ని మనుగడ లేకుండా ఒక నాయకుడిని ఎదిగితే పక్కన నలుగురిని తయారు చేసి వాళ్ళని అనేక రకాల ఇబ్బందులు పెట్టినటువంటి చరిత్ర ఈ టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఏ ఒక్క నాయకుడు కూడా సంతోషంగా గడిపినటువంటి చరిత్ర లేదు. అలాంటి జగదీశ్వర్ రెడ్డిని నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇంత నీచమైనటువంటి రాజ్యాంగ విలువల్ని తుంగలో దొక్కినటువంటి ఒక రాజ్యాంగాన్ని అమలు చేయాల్సినటువంటి ప్లేసులు ఉండబడినటువంటి వీళ్ళు మరి వాటన్నిటిని కాలరాసి ఇక్కడ ఉండబడినటువంటి సమాజం యొక్క బతుకులు ఛిద్రం చేస్తున్నటువంటి నాయకుల్ని ఉన్నటువంటి అక్రమాలు, భూ ఆక్రమణలు, కబ్జాలు, దోపిడీలు, వసూళ్ల మీద అన్నిటి మీద ఆధారాలతోని మరొక రోజు మరో ఎపిసోడ్తోని ఈ సూర్యాపేట ప్రజలందరూ కూడా విన్నవించడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఇక్కడ వీళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గాల మీద మరి ఇక్కడ ప్రశ్నించాల్సినటువంటి పాత్రలో నేనే ఉన్నా. ఈ దుర్మార్గులు ఎవరు కూడా అగ్రవర్ణాలు ఉన్నటువంటి వాళ్ళు ఒకరికొకరు సహాయకారులుగా ఉండి ఇక్కడ ఉండబడినటువంటి మెజార్టీ ప్రజలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలని దోపిడీ చేస్తూ మరి వాళ్ళ యొక్క పాలన కొనసాగిస్తున్నటువంటి దాని మీద కూడా నేను మరొక రోజు సిట్టు ముందర హాజరై వచ్చిన తర్వాత మీ అందరితో షేర్ చేసుకుంటానని ఈ వేదిక ద్వారా మీ అందరికి విజ్ఞప్తి చేస్తూ, మరి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ఇందులో పాల్గొన్నటువంటి మా అభిమానులు.